ఇది భాను అనే అమ్మాయి తెచ్చింది. ఆ అమ్మాయికి thank you, thank you, thank you so much. మా వారి తరఫున, నా తరఫున thank you so much. Cake కూడా తెచ్చి కట్ చేయించారు మా వారి చేత అమ్మాయి. వాళ్ళ అక్కయ్య రజని తెచ్చింది ఇది. Thank you అమ్మా, మీ అభిమానానికి thank you so much. చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు రెండు గిఫ్ట్లు. మీరు మాత్రం మాకు నచ్చిందో నచ్చలేదో అనుకుంటా ఉంటారు కదా, బాగా నచ్చింది. చాలా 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 బాగా నచ్చింది. కృష్ణయ్య మటుకు కూర్చున్నట్టే ఉన్నాడు మా ఇంట్లో. ఈ పుల్లి బుద్ధులు కూడా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.